నడుచుకుంటారా అండి. అక్కడ ఆగండి, ఫోటో తీసుకుందాం అనుకోండి.
ఫోటో తీసుకుందామా? అయ్యో కనపడలేదు ఎట్టా?
ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇద్దరు ఇటు తిరగండి. ఇక్కడ నుంచి గేట్ కాడికి వెళ్ళండి. దిగ దిగండి, తీసుకోండి ఫోటో తీసుకోండి. స్మైల్, ఇది ఎట్లా చీజ్.
బాయ్
తేజ్ ఎట్లా పెట్టు, చీజ్
అత్త.
ఇట్లా అను. అది
అయ్యో బాగా రావటం లేదు. ఎవరు
ఇదిగా,
నీ కూతురు లీనమైపోయింది.
ఇది కూడా పెట్టి తీసుకోండి. తేజు నువ్వు పెట్టుకో. ఇచ్చి ఎట్లా అను. ఏయ్ సరిగాను ఆపు. ఇక ఫో అట్లా కాదు, ఒక చేతి పైకి లేపుకో ఫోన్ని, రెండు చేతులతో కాదు, ఒక చేతితో లేపుకోవాలి ఫోన్ ఎప్పుడైనా.
అమ్మకి
ఊరకట్ట పట్టుకో, ఒక చేతితో, రెండు చేతులు, ఆ చేతితో పట్టుకో. పైకి ఎత్తు, ఎత్తు పైకి, ఆ చేయి కింద పెట్టి అవతల చెయ్యి. అది అట్లా పట్టుకోవాలి అది. ఇట్లా అని తేజు, తేజు ఇది ఇట్లా, నువ్వు కూడా దీక్షి, దీక్షి ఇట్లాను, నువ్వు కూడా తేజు. ఏయ్ ఇట్లా దవడ బగలు నువ్వుతా చెప్పింది చేయవే.
ఫోన్ చేసా.
ఇటు చూడు, ఇట్లా ఒక చేత్తో పట్టుకో ఫోను, ఇట్లా ఇదిగో ఇట్లా ఇట్లా పట్టుకోవాలి ఫోన్ని.
మా వాడు వీడియో తీస్తాడు.
అది తేజు ఇట్లాను, నువ్వు కూడా దీక్షి ఇట్లాను.
నేనేం తీయట్లా, నీ వీడియో కాల్ చేసా, ఖాళీగా ఉన్నాడు ఉంటుందని. అన్నయ్య అన్నయ్య కూడా కనుక్కున్నా.
అది ఫోటో ఏం రాదు, ఊరకది అంతే. కళ్ళజోడు పెట్టు స్టైల్గా పైకని కళ్ళజోడిని
ఆ, పొయ్యి దగ్గరికి వెళ్ళి మాట్లాడు.
పెట్టు పెట్టు పెట్టు.
ఫుల్ అమ్మకి బాగుంది డాడీ.
ఇప్పుడు అనండి. అయ్యో
అయ్యో ఫోటోలు బాగా రావటం లేదు.
ఆ అబ్బా, ఇది మీ ఊ అదే మనూరు రోడ్డు ఇంకెక్కడ రోడ్లు ఉండవేంది ఇట్లాగా?
మీరు అనుకోండి, ఇదిగో ఏయ్ ఇద్దరు ఇటు ఇటు అనుకోండి, ఎవరు వస్తున్నారేమో చూడండి అటు ఇటు.
మనూరు తప్ప ఇంకెక్కడ ఉండవా రోడ్లు ఇట్లాగా?
ఏది ఎప్పుడైనా అటు ఇటు చూడు.
వేస్తారా మొన్న కొత్తగా?
ఎక్కడున్నారు?
రామాయ నడుచుకుంటూ రామాయ నువ్వు హరీష. అదిగో ఫోని ఫోని ఫోని.
ఫోటోలు తీరా,
వాడు యూట్యూబ్కి వీడియో తీసుకుంటా అంటే వచ్చాం.
ఏయ్ మళ్ళీ మళ్ళీ దానికి ప్లీజ్ ఫోటో
వీడియో
ఫోటోలు తీరా,
ఫోటో ప్లీజ్ ఒక ఫోటో తీరా. అదిగో
వాడు పిల్లలు పెట్టుకొని వీడియోలు తీస్తున్నాడు.
మళ్ళీ చేస్తా ఉండు. ఏంది
నాకు చెప్పాను.
అప్పుడు నేనేం చెప్పాను అసలు, నీకేం చెప్పేది నేను? నుంచో.
ఫోటోలు అగ్లి ఫోటోలు తీరా.
వాడికి ఇంకా అదేంటి సెలెక్ట్ అవ్వలేదు. ఫైవ్ హండ్రెడ్ సంథింగ్ ఉండాలి.
ఏ ఉండు ఉంచాడా నేను చెబుతాను.
త్రీ హండ్రెడ్
సోది రామొక్క ఎడవే.
ఐఫోన్ ఏమనుకుంటున్నావు?
ఏయ్ తీసుకో ఫోన్, నీ చేతి తీసుకో. ఇదిగో దీక్షి కొంచెం అటు కొంచెం అటు అని జరగండి అటు. అను
సర్లే బాయ్.
ఫోన్ పట్టుకోమా ఇట్లా చేతిలో. హే ఇట్లా తీస్తున్నాడు పట్టుకో చేతితో. అది
మా వాడు నమ్మలేదురా నేను.
నువ్వు అక్కడే నుంచో.
జరగండి, చలో లగెత్తుతున్నా.
ఉండు, నువ్వు లే ఆడ.
జరగండి.
నువ్వు ఇట్రా ప్రియా, నా వెనక ఇట్రా, లగెత్తిద్ది. అక్కడ నుంచోండి, అక్కడ నుంచో మనం. ఇటు చూడండి, చీజ్ పరిగెత్తిక. ఏ మీరు ఆగండి అక్కడే. ఓరగ సోది తీసేసరికి దీన్ని అక్కడ నుంచోండి.
మా వాడు ఎంత వచ్చినాయి అంట అంటున్నాడు.
ఆడ నుంచో, అటు తిరిగి పరిగెత్తు నువ్వు, ఇక పరిగెత్తు. ఏ అమ్మాయి ఫోన్ తీసుకెళ్తాను, పోండి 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 పోండి.